నమస్తే, welcome to NCN news. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో జరిగిన 65వ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ మాసోత్సవాల్లో పాల్గొన్న మంత్రి కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో జ్యోతిర్మయ దివ్యాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో 65వ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ మాసోత్సవాల్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్, Municipal Chairman Bhupathi ఆదినారాయణలు విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అవయవాల లోపమున్న వాళ్ళు నిజమైన వికలాంగులు కారని, అన్ని అవయవాలు సక్రమంగా పనిచేస్తూ ఇతరులకు సహాయం చేయని వారే నిజమైన వికలాంగులని అన్నారు. కూటమి ప్రభుత్వం దివ్యాంగుల్ని ఆదుకునేందుకు ఎప్పుడు ముందు ఉంటుందని, దానిలో భాగంగానే 3000 రూపాయలు ఉన్న పెన్షన్ 6000 రూపాయలకు పెంచి మంచానికే పరిమితమైన దివ్యాంగులకు 15,000 రూపాయల పెన్షన్ అందించి వారి కుటుంబాలకు ఆసరాగా నిలిచిందని అన్నారు. వికలాంగత శరీరంలో ఉండవచ్చు కానీ మనసులో ఆత్మలో ఉండదని, నిజమైన బలం ఆత్మవిశ్వాసంలో ఉంటుందని నిరూపించిన వికలాంగులు ఎందరో ఉన్నారని, వారిని ఆదర్శంగా తీసుకుని దివ్యాంగులు ఉన్నత శిఖరాలకు చేరాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు తెలుగుదేశం పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, జనసేన పట్టణ అధ్యక్షులు Ranga Ramesh, BJP పట్టణ అధ్యక్షుడు Neelam Rama Rao, BJP convener Bandi Satyanarayana, Telugu Desam party secretary Tirupathi Satyanarayana, ward councillor Manupati Lakshmi, doctor Kalyan Chakravarty, వికలాంగుల సంక్షేమ సంఘం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు అల్లాడి నటరాజు మరియు కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు, దివ్యాంగులు పాల్గొన్నారు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చప్పట్లు కొట్టాలండి. ఈ రోజు మన దివ్యాంగులందరికీ కూడా ఆయన సమయం కేటాయించినందుకు ఎన్ని చెప్పినా తక్కువేనండి. ఈ రోజు సమయం కేటాయించారు. కొన్ని అనివార్య కారణాల వల్ల సారు ఇక్కడికి రావడం జరిగింది. చేసిన కృషి అంతా ఫలించింది అనిపిస్తుంది సార్.
చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం, అందరూ చప్పట్లు కొడదాం, అందరూ చప్పట్లు కొడదాం.
ప్రతి ఒక్కరూ చప్పట్లు కొట్టాలండి.
రమేష్ గారిని వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం.
అలాగే ఇంకా సమయం ఎక్కడ ఆగకుండా మా కోసం వచ్చినటువంటి మీకు మా సంఘం తరఫున కృతజ్ఞతలు సార్. మా దివ్యాంగులందరూ వారందరికీ కూడా ఎంతో భరోసా కల్పించారు సార్. దానిని బట్టి చాలా కృతజ్ఞతలు సార్. అటువంటి అద్భుతమైన మేలులు మేము ఒకసారి మరొకసారి మీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి తప్పట్లు కొట్టి మా ఆనందాన్ని సారికి తెలియజేద్దాం. ఇంకా సమయాన్ని వృధాపరచకుండా మా సమావేశాన్ని మా సంఘాన్ని ఉద్దేశించి.
మీ అందరి నాయకులు శ్రీ నండూరి రమేష్ గారు, అదేవిధంగా జ్యోతిర్మయి దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు శివగారు, ప్రసాద్ గారు, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా పాలుపంచుకుంటున్నటువంటి నిడదవోలు పట్టణ ప్రథమ పౌరులు శ్రీ భూపతి ఆదినారాయణ గారు, శ్రీ పొల్లా సతీష్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు బండి సత్యనారాయణ గారు, నీలం రామారావు గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి 50 మంది దివ్యాంగులందరికీ, ముందు కూర్చున్నటువంటి దివ్యాంగులకి అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను.
మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి కార్యక్రమాల వలనైతేనేమి, జిల్లా కార్యక్రమాల వలనైతేనేమి చాలా ఎక్కువగా పర్యటనలు చేయవలసి వస్తుంది. నిన్న కూడా నేను బయలుదేరి విజయవాడలో ఒక పక్కన కూచిపూడి గ్రామంలో కూచిపూడి నృత్యానికి సంబంధించినటువంటి పెద్ద కార్యక్రమంలో పాల్గొన్నాను. తర్వాత ప్రపంచ తెలుగు రచయితల సమావేశం నిన్న రాత్రి జరిగితే దానికి కూడా పాల్గొని రాత్రి బయలుదేరి వెనక్కి వచ్చేద్దాం, ఇవాళ పొద్దున్నే మీ కార్యక్రమంలో పాలు పంచుకుందాం అంటే రాత్రే సమాచారం వచ్చింది. ఈరోజు 1 గంటకి ముఖ్యమంత్రి గారితో ఒక సమావేశం జరిగింది, దాంట్లో కూడా పాల్గొనాల్సి వచ్చింది. దానివల్ల రాత్రి అక్కడ ఉండిపోయాను, పొద్దునే రాలేకపోయాను. ఇప్పుడు ఆ కార్యక్రమంలో కూడా పాల్గొని ఇప్పుడు అయిన వెంటనే ఒకటే అనుకున్నాను, ఎటువంటి పరిస్థితుల్లో సాయంత్రం అయినా సరే వెళ్ళి కలవాలనేటువంటి ఆలోచనతోటి అక్కడి నుంచి ఎకాఎకిని ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేది ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం అయినటువంటి ఈ రోజు మిమ్మల్ని అందరినీ కలవడం అనేటువంటిది నాకు చాలా ఆనందంగా ఉందనేటువంటి మాటను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా కిరణ్ కూర్చున్నారు కింద, కిరణ్ కూడా నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మనం ముందుగా 2-3 తేదీలు అనుకున్నాం. అదేవిధంగా వేదిక మీద ఉన్న రంగా రమేష్ గారు, అదేవిధంగా వైస్ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి గంగుల వెంకటలక్ష్మి గారు, ఇంకా వేదిక మీద ఉన్న వారందరికీ కూడా ఈ కార్యక్రమం 2-3 సార్లు అనుకుని కొంత పోస్ట్పోన్ చేసుకున్నాం. నేను కూడా చెప్పాను, ఈ నెలాఖరు వరకు కొంచెం బిజీగా ఉంటాం, ఫస్ట్ వీక్లో కానీ సెకండ్ వీక్లో కానీ పెట్టుకుందాం అంటే మన వాళ్ళు కాదండి, ఈ సంవత్సరం అయిపోయే లోపలనే పెట్టుకోవాలన్నారు. సరే అని చెప్పి ఈరోజు ఒక తేదీ నిర్ణయించుకోవడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా మీ అందరికీ ఒకటే మనవి చేస్తున్నాను, ఎన్నికల సమయంలో మీకు ఇచ్చిన హామీ మేరకు తప్పనిసరిగా మీకు ఒక కమ్యూనిటీ హాల్ ఏర్పడటానికి పూర్తి స్థాయిలో నేను కృషి చేస్తాను. దానికి సంబంధించిన స్థలాన్ని మీకు అందించేటువంటి ఏర్పాటుని ఈ ఆంగ్ల నూతన సంవత్సరం నుంచి ఉగాది లోపల జరుగుతుందనేటువంటి మాటని సందర్భంగా మనం చేస్తున్నాను. ఈ 3 నెలల కాలంలో ఖచ్చితంగా మీకు స్థలాన్ని ఏర్పాటు చేస్తాం. తర్వాత నిర్మాణం అనేది నెమ్మదిగా చేసుకోవచ్చు. మనం దివ్యాంగుల్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎందువలనంటే దివ్యాంగులు అంటారు, లేకపోతే విభిన్న ప్రతిభావంతులని కూడా అంటారు మిమ్మల్ని. అంటే అన్ని అవయవాలు బాగున్న వాళ్ళు చేయలేని పనులను కూడా కొంత లోపం ఉన్నప్పటికీ కూడా అది లోపాన్ని అధిగమించి విభిన్న ప్రతిభావంతులుగా పేరు పొందినటువంటి వారు మీరు.
కొన్ని కొన్ని చేత్తో చేయలేనివి కాలుతో, కాలుతో చేయలేనివి చేత్తో చేసేటువంటి అద్భుతమైనటువంటి ప్రతిభా సంపన్నులు మీరు. మిమ్మల్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ప్రభుత్వం మీద ఉంది. అందువలనే ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 3,000 రూపాయలు ఉన్నటువంటి ఈ పెన్షన్ని 6,000కు పెంచినటువంటి సందర్భాన్ని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా మంచం మించి లేవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి దివ్యాంగులకి 15,000 వరకు కూడా పెన్షన్ వచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. రేపు మళ్ళీ జనవరి 1వ తారీఖు కనుక ఆ రోజు అందరూ బిజీగా ఉంటారు కనుక రేపే 31వ తారీఖునే మీకు పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపడతా ఉన్నాం. మొత్తం మీద ప్రభుత్వం మీ పట్ల సంపూర్ణమైనటువంటి సహకారం ఇవ్వాలనేటువంటి ఆలోచనలో ఉందనేటువంటి మాటను కూడా నేను మనవి చేస్తున్నాను. ఏది చేసినప్పటికీ కూడా దివ్యాంగుల్ని ఇంకా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వారి జీవనం బాగా జరిగేదానికి ప్రభుత్వం నుంచి సహకారం అందాలి. దానికి చెప్పినట్లుగానే ఇందాక మిత్రులు చెప్పినట్లుగా 5% రిజర్వేషన్ ఏదైతే అన్నారో అది తప్పనిసరిగా అమలు చేసేటువంటి దిశలో మేము అందరం కూడా ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వ కార్యక్రమాల్లో కానీ ఇతర కార్యక్రమాల్లో కానీ మీకు ప్రత్యేకమైనటువంటి ఒక విధానాన్ని ఏర్పాటు చేసి మీరు లైన్లో నిలబడవలసినటువంటి అవసరాలు లేకుండా, ఇబ్బంది పడకుండా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడతాం. పోలీసు వారి నుంచి కూడా సంపూర్ణమైనటువంటి రక్షణ మీకు కల్పించే విధంగా కూడా కృషి చేస్తామనేటువంటి మాటను కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అయితే ఏదైనప్పటికీ కూడా మీరు ఏవైతే తీర్మానాలు మీరు చేసుకుని మీ డిమాండ్లు ఉన్నాయో వాటిని ఒక పేపర్ మీద మీరు ఏదైతే రాసుకున్నారో దాన్ని ప్రింట్ చేసి నాకు ఇవ్వండి. చేసే ఉన్నట్టుంది, అది నాకు ఇస్తే నేను ఒక్కొక్కటిగా తప్పనిసరిగా అమలు చేసి కనీసం మన నిడదవోలు నియోజకవర్గం మేరకు ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించే విధంగా కృషి చేస్తాననేటువంటి మాటను కూడా మీకు మనవి చేస్తున్నాను.
చప్పట్లు కొట్టాలండి. ఇటువంటి సమయంలో కూడా మనకి సార్ డేట్ కేటాయించారు సార్.